చైనా రాజధాని బీజింగ్ పరిసర ప్రాంతాల్లో ఎడతెరిపిలేని వర్షానికి అనేక ప్రాంతాలు నీట మునిగాయి. పలు నదులు మహోగ్రంగా ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో వేలాది మందిని అగ్నిమాపక సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. హుబే రాష్ట్రంలోని లౌన్షింగ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడి నలుగురు మృతి చెందారు. మరో ఎనిమిది మంది గల్లంతయ్యారు. వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. బీజింగ్ సమీపంలోని పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. మెయిన్ జలాశయానికి భారీగా వరద వస్తున్నట్లు చైనా జలవనరుల శాఖ అధికారులు చెప్పారు. నదీ తీర ప్రాంతాలకు దూరంగా ఉండాలని, ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ హెచ్చరికలను గమనిస్తూ ఉండాలని ప్రజలకు చైనా అధికారులు సూచించారు.
有很多房屋已经被冲，是吧？车辆已经。
在这个石佛附近有个断，有个公路的断点被水冲塌了，然后我们现在正在抢修，然后让我们这些抢抢险机械，然后赶紧。